సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్.
ఈ పాట మిగతా చోట్ల ఇంకెక్కడైనా అవసరం ఉందేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఇలాంటి పాటలకి అవసరమే లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. స్వర్గీయ పద్మశ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మనసులో పుట్టి కార్యరూపం దాల్చిన మహత్తర ప్రోగ్రాం Anna Canteen. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన నాటి నుండి ప్రజల నుండి, ముఖ్యంగా పేద ప్రజల నుండి అన్నా క్యాంటీన్స్ కి అద్భుతమైన స్పందన కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ఇంకా తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు రెడీగా ఉన్నాయి. ఇందులో భాగంగానే మన Chirala లో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అదే ఈ అన్నా క్యాంటీన్ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడ చక్కగా చూడ ముచ్చటగా ఉంది అన్నా క్యాంటీన్. పేద ప్రజల కోసం ఐదు రూపాయలకే భోజనాన్ని అందిస్తున్నారు. ఇది ఎంతగానో మంచి కార్యక్రమాన్ని చాలా మంది చెప్పుతున్నారు. అలాగే పేద ప్రజలు ఐదు రూపాయలకే భోజనం అనగానే ఎంతో ఆనందంగా ఉత్సాహంగా క్యూ కడుతున్నారు. ఇక్కడ ప్రజల కోసం భోజనం కోసం వచ్చిన వారికి బల్లలను కూడా ఏర్పాటు చేశారు. చూడ చక్కగా చూడొచ్చు మనము. ఈ బల్లలను కూడా చాలా మంది స్పాన్సర్స్ ముందుకొచ్చి బల్లలను అందించారు. అలాగే మంచి గాలి కోసం, చల్లగా నీడ కోసం చెట్లను పెంచారు. ఈ చెట్లను కూడా మనం చూడవచ్చు. అన్నా క్యాంటీన్ లో భోజనం చేసేందుకు చాలా మంది భోజనం కోసం రెడీగా క్యూ కట్టారు. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా మన ఇంటి భోజనం కన్నా ఎంతో రుచిగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడికి భోజనానికి వచ్చారు. చూడటానికి చాలా చక్కగా ఉంది, నీట్నెస్ గా ఉంది. చూడండి, ఎక్కడా కూడా మురికి అనేది లేకుండా శుభ్రంగా చేసి ఉంచారు. మంచి వాతావరణం. ఒకసారి మరి వీళ్ళతో కూడా మాట్లాడదాం, భోజనం ఎలా ఉంది ఏంటి అనేది. అన్నా క్యాంటీన్ లో భోజనం ఎలా ఉంది, టిఫిన్ ఎలా ఉంది, వాటి మీద మనము ఈ పెద్ద ఆయన అడిగి తెలుసుకుందాం. బాబాయ్, ముందుగా మీ పేరు చెప్పండి.
మహాత్ములారా, ఈ క్యాంటీన్ నేను ఈ రోజే భోంచేశాను. నా పేరు కృష్ణారావు. నేను చూద్దామని ఈరోజు అసలు ఎలా ఉందో చూద్దామనేటువంటి ప్రయత్నంలో నేను వచ్చాను. చాలా ఆనందంగా అయినటువంటి భోజనం పెట్టారు క్యాంటీన్ మహాత్ములు. సిబ్బంది కూడా చాలా బాగా చేస్తున్నారు.
అలానే కూరలు ఎలా ఉన్నాయి?
కూరలు కూడా చాలా అమృతంగా ఉన్నాయి. పెరుగు, సాంబారు, ఓ పక్క మరి మామిడికాయ పచ్చడి వేశారు. మరి ఈ ఒక కూర బంగాళదుంపల కూర మిక్చర్ చేసి వేశారు. ఆ కూరకి అన్నానికి సరిపోతుంది, కానీ మళ్ళీ వెళ్ళి అడిగిన పరిస్థితి లేదు. చాలా బాగుందని నేను మరీ మరీ నేను మనవి చేసుకుంటున్నా. కానీ ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడు సుస్థిరంగా ఉండాలని, పేదవాళ్ళ కడుపు తీర్చేటువంటి ప్రభుత్వం అని, వాళ్ళు ఎప్పుడు చల్లగా వర్ధిల్లాలని, ఇలాగే శాశ్వతంగా ఉండాలని మరీ మరీ నేను ఆ మనస్ఫూర్తిగా వాచ కర్మణ అన్ని విధాలుగా నేను ప్రార్థించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు ఈ మహాత్ములందరికీ కూడా చాలా చక్కగా మంచినీళ్ళు అందించడం కానీ, తదుపరి ఇంకా ఏదైనా కా చాలకపోతే మళ్ళీ ఇంకా మరి అన్నం పెడతాం కానీ అన్నం సరిపోతుంది. అన్నం చక్కగా ఐదు రూపాయలకి అంత అన్నం పెడుతున్నారంటే చాలా అను అమోఘమైనటువంటి పథకం ఇది. ఈ పథకంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆయుష్మాన్ భవ అని నేను ఆశీర్వదిస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను.
అన్నా క్యాంటీన్ లోకి లోపలికి వచ్చేటప్పుడు చక్కగా గార్డెన్ ఏర్పాటు చేశారు. ఇక్కడ పచ్చదనంతో గార్డెన్ చాలా అందంగా అలంకరించారు. అలానే ప్రతి నిత్యము రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు ఇక్కడ అన్నా క్యాంటీన్ లో భోజనం చేసేందుకు వస్తుంటారు. అన్నా క్యాంటీన్ లో ప్రతిరోజు భోజనంలో ఏమేమి కూరలు ఇస్తారు, ఏ రోజు ఏమి కూరలు, ఏ రోజు ఏం పెడుతున్నారు అనేది మనకు క్లియర్ గా పర్టికులర్ గా మెనూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం పెట్టే ముందు ముందుగా ఇక్కడ టోకెన్ కౌంటర్ ఏర్పాటు చేశారు. ఈ టోకెన్ కౌంటర్ కు వచ్చి ఐదు రూపాయలు ఇచ్చి టోకెన్ తీసుకోవాలి. ఆ టోకెన్ తీసుకున్న వారికి ఇక్కడ భోజనం.
అందరికి నమస్కారం అండి. అన్నా క్యాంటీన్ లో ఉదయం మార్నింగ్ నుంచి ఏడున్నర నుంచి బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏడున్నర నుంచి తొమ్మిది గంటల దాకా సుమారుగా మూడు వందల యాభై పైచీలకు మంది జనం దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అట్లాగే మధ్యాహ్నం భోజనం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం మెనూ వచ్చేసరికి అన్నము, కర్రీ, అలాగే సాంబారు, పెరుగు, పెరుగులోకి నంచుకోవడానికి ఒక పికెలు, డైలీ ఒక్కొక్క రో ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెనూ ప్రకారం అందించడం జరుగుతుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ లోకి మూడు ఇడ్లీ, అట్లాగే ఒక సింగిల్ పూరి, అలాగే ఒక రోజు పాయసము, దాంతో పాటు కట్టె పొంగలి, ఇవి కూడా పెడతాం జరుగుతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అలాగే మరి రాత్రి డిన్నర్ కి వచ్చేసరికి ఏడున్నర గంటల నుంచి డిన్నర్ స్టార్ట్ అవుతుంది. అరౌండ్ తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. డిన్నర్ లో కూడా అన్నము, అలాగే ఒక రోజు రోజుకు ఒక కర్రీ, పప్పు, సాంబారు, పెరుగు, పెరుగులోకి నంచుకోవడానికి ఒక పికెలు, ఇలాగా రాత్రిపూట కూడా సుమారు రెండు వందల యాభై పైచిలకు వాడుకుంటున్నారు. మధ్యాహ్నం అయితే మాత్రం ఐదు వందల మంది పైనే ఇక్కడ రోజువారి కూలీలు అయితేనేమి, మధ్యాహ్నం పని కోసం వచ్చిన వాళ్ళు అయితేనేమి, మధ్యాహ్నం పూట వాళ్ళు ఇంటికి వెళ్ళలేక ఆటో ఛార్జీలకు పెట్టేదానికోసం ఐదు రూపాయల కోసం ఇక్కడ చక్కగా వచ్చి సంతోషంగా కుటుంబంతో వచ్చి ఒక్కొక్కరు మొగుడు, భార్య, భర్త, పిల్లలు నలుగురు ఆ, పనికొచ్చిన వాళ్ళు ఉంటున్నారు. పనికొచ్చిన వాళ్ళు పిల్లలు స్కూల్కి పంపించి భార్య భర్తలు ఇద్దరు వచ్చి అన్నం తిని వెళ్తున్నారు. అలాగే పిల్లలు వాళ్ళ స్కూల్లో వాళ్ళు భోజనం చేస్తున్నారు. సో ఇది చాలా మందికి ఆనందకరంగా, సంతోషంగా ఆస్వాదిస్తూ తింటున్నారు. Thank you.
పేదోళ్ళందరికి పేదోళ్ళందరికీ కూడా ఇది మహా వరం నాన్న, ఇది వరం అని నేను భావిస్తున్నా. సాయంత్రం మా మీటింగ్లో కూడా చెప్తాను. సుస్థిరమైనటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధానమే వేరు కదా నాన్న. కడుపు కల్ కడుపు ఆకలి తీర్చేటువంటి వాళ్ళు వీళ్ళు మహాత్ములు. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. ఇప్పుడే ఈటీవీకి కూడా నేను న్యూస్ ఇచ్చాను నాన్న. తప్పే ఉంది, భోజనం చేసిన తర్వాత అనుభవం వచ్చింది కదా నాకు. అవును, ఇవాళ నేను ఇవాళ చూద్దాం చూద్దాం పరీక్ష పెట్టి పరీక్ష పెట్టి ఈరోజు మీ అమ్మకు ఇప్పుడే వస్తానని చెప్పి బయటకు వచ్చాను. బై నాన్న, ఉంటాను, తర్వాత మాట్లాడతాను. మీ అందరికీ మా నా ఆశీస్సులు, మా గురుదేవుని ఆశీస్సులు. మీరందరూ మీ పిల్ల జల్ల లక్ష్యంగా ఆకలి తీర్చేటువంటి మహాత్ములు మీరందరూ కూడా చల్లగా ఉండాలని మనసా వాచ కర్మణా భగవంతుడు నేను వేడుకుంటున్నాను. Thank you. దీర్ఘాయుష్మాన్ భవ.